హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ మీద సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి మన ఛానల్లో ఈ మధ్య ఒక 2 డేస్ అయితే మనం 28 పిల్లలు అయితే అమ్మకానికి అయితే మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేసాం. మా విలేజ్లో ఉండే పిల్లలు అయితే వీడియో నేను అప్లోడ్ చేశాను. నేనే డైరెక్ట్గా వెళ్ళి వీడియో తీసిన వీడియో అయితే మీరు అందరూ చూసుంటారు. ఆ వీడియో చూసి మన సబ్స్క్రైబర్ శ్రీకాళహస్తి దగ్గర ఇది ఎగువ పుత్తూరు ఏదో చెప్పారు అన్న వాళ్ళు. ఆ విలేజ్ నుంచి అయితే కాల్ చేశారు. వెంకీ ఇట్లా మనకి పిల్లలు, ఆ పిల్లలు కావాలి, నేను మార్నింగ్ వస్తానని చెప్పి కాల్ చేశారు. ఓకే బ్రదర్, మీరు వచ్చారంటే అలాగనే మాట్లాడతానని చెప్పాను. అన్న వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత పిల్లలైతే చూపించాను. అన్న ఫోన్లోనే అడ్వాన్స్ వేస్తానని చెప్పారు. కానీ అడ్వాన్స్లో అయితే వద్దన్న, మీరు వచ్చి చూసుకొని మీకు నచ్చితే మాట్లాడదామని చెప్పాను. అన్న ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత చూసి మాట్లాడమైతే రేట్ అయితే ఎంత పడింది, జత ప్రైజ్ ఎంత ఏంటనేది నేను అన్నతో మాట్లాడాను. ఆ వీడియో చూడండి. నేను కూడా మీకు ఈ మధ్యలో వీడియో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది బ్రదర్. ఎవరైనా సరే కావాలనుకున్నప్పుడు మన ఛానల్లో వీడియోస్ పెట్టినప్పుడు నేనైతే ఎలా ఉన్నాయి ఏంటని నీట్గా మీకు పిల్లలైతే నీట్గా నేను చూపించి వీడియో తీసి అయితే నేను అప్లోడ్ చేస్తాను. మన వాళ్ళు వేరే అంటే మన వాళ్ళే వీడియో తీసి నాకు పెడతారు, అవి నేను అప్లోడ్ చేస్తాను. ఆ వీడియోలో పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటని అనేది నాకు తెలియదు. కాబట్టి మీరు వీడియో చూసినప్పుడు వీడియోలో కొంచెం బాగా కనిపిస్తున్నాయి కదా అని ముందుగానే అడ్వాన్స్లో అట్లాంటివి అయితే వేయొద్దు. ఏదైనా సరే మీరు కొనాలి అనుకున్నప్పుడు ఆ విలేజ్కి వెళ్ళి ఆ విలేజ్లో పిల్లలు కానీ ఊర్లు కానీ ఏవైనా సరే ఆ జీవాలు మీరు జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకు చెప్తున్నానని అర్థం చేసుకోండి. ఫోన్లో చూస్తే చాలా నీట్గా కనిపిస్తాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే కొంచెం తేడా అనేది అయితే ఖచ్చితంగా అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఫోన్లో బాగా నీట్గా కనిపిస్తాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఖచ్చితంగా తేడా అనేది కనిపిస్తుంది. కాబట్టి ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే ఇలా క్యాష్ వీడియో ఎందుకు పెడుతున్నానంటే వీలున్నంత వరకు క్యాష్ తీసుకురావడానికే ట్రై చేయండి బ్రదర్. ఎందుకంటే ఇక్కడ కొంతమంది రైతులకి ఫోన్పేలు ఉంటాయి, ఉండకపోవచ్చు. ఒకవేళ ఉన్నా కూడా మీరు ఒకేసారి మనకి 1,00,000 2 లక్షలు ట్రాన్స్ఫర్ అవ్వకపోవచ్చు. ఇలా బండికి లోడ్ చేసిన తర్వాత అమౌంట్ ఇంటికి రాండి వెంకి, ఇంటికాడ పంపిస్తాను, లేదంటే ఇంటికి వెళ్ళినా ఫోన్పే చేస్తాను, ఇలాంటివి అయితే చెప్పొద్దు బ్రదర్. ఎందుకంటే నేను అలా చెప్పడం వల్ల ఏంటంటే మీరు వెళ్ళి మీరు నాకు తెలీదు, జస్ట్ మన వీడియో చూసి మీరు కాల్ చేసి వస్తారు. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత నేను ఫోన్ చేస్తే ఇప్పుడు నాకు అలా జరిగింది కాబట్టి చెప్తున్నాను. మధ్యలో నేను ఒప్పుకొని నా ఇంట్లో డబ్బులు తీసుకెళ్ళి కూడా కట్టున్నాను. కాబట్టి అర్థం చేసుకోండి. నేనైతే అప్పు కనీసం 10,000 అయితే కూడా చెప్పలేను. మొత్తం అమౌంట్ తెచ్చుకోండి, లేదా ఫోన్పే మొత్తం చేసిన తర్వాతే నేనైతే పిల్లలు పంపించగలను. మళ్ళీ మీరు బాధపడొద్దు, వేవేంకి అంత నమ్మకం లేదని మీరు బాధపడొద్దు. ఎవరైతే సరే డబ్బులు తెచ్చుకుంటే ఎన్ని పిల్లలు కావాలన్నా ఇప్పిస్తా, కానీ అప్పు అలాంటివి అయితే నేను చెప్పలేను, అర్థం చేసుకోండి. మళ్ళీ మీరు బాధపడొద్దు, ఏమేంకి నేను ఇంటికి వెళ్ళినాక ఫోన్పే చేస్తాను, లేదంటే మీ మనిషిని పంపి అంటారు. ఇలా మీ విలేజ్లోకి అయితే వాళ్ళు రైతులైతే రారు, అమౌంట్ కడితేనే పిల్లలు పంపిస్తారు. కాబట్టి అర్థం చేసుకోండి. మిగతా డీటెయిల్స్ అన్నీ అయితే ఒకసారి అన్నతైతే మాట్లాడదాం.
అంతే, నువ్వు నేను కనిపించడం ఇష్టం లేదంటున్నావు కాబట్టి మొత్తం మనం ఎన్ని పిల్లలు కొన్నాం అన్న?
మనం 32 పిల్లలు కొన్నాము.
32 కంటే మన తెగచర్ల విలేజ్లో వచ్చి ఆ బ్యాచ్ వచ్చేసి మనకి 28.
ఆ బ్యాచ్ వచ్చి 28 కొన్నాము.
28. అవి జత వచ్చేసి ఎంత పడింది మనకి? అది మనం వీడియో పెట్టున్న అప్లోడ్ చేసి
మనకి జత వచ్చి 17.5 పడింది.
జత 17,500 పడింది.
5,000 పడింది.
అంటే మనకి ఆ వీడియో చూసే మీరు వచ్చారు.
అవునవును,
ఆ వీడియో చూసి వచ్చారు. అవి మొత్తం 28 పిల్లలు మనకి 17,500, వాళ్ళు 19,500 చెప్పారు.
అవును, వాళ్ళు 19,500 చెప్పారు, మనకి 17,500 అయింది.
17,500 అయింది. మిగతా మొత్తం అయితే 4 పిల్లలు వేరే దగ్గర అయితే తీసుకున్నాం. అన్న మన అడ్రస్ చెప్తావా ఒకసారి?
వేరే తీసుకున్నాం. అడ్రస్ వచ్చి ఎగవపుత్తూరు విలేజ్, కేవపురం మండలం.
మన బండి ఏ విలేజ్ నుంచి ఎక్కడికి వెళ్తుంది అనేది ఒకసారి చెప్పు.
రాపూర్ మండలం, తెగచర్ల విలేజ్, ఈ కాళహస్తి దగ్గర కొండాపురం
రాపూర్ మండలం, తెగచర్ల విలేజ్ నుంచి
కేవపురం మండలం,
మండలం, ఎగువ
ఎగవపుత్తూరు
పుత్తూరు విలేజ్
తీసుకెళ్తాం. మన
అప్ అండ్ డౌన్ 2500 250 కిలోమీటర్లు వస్తుంది.
250 కిలోమీటర్లు వస్తుంది. ట్రాన్స్పోర్ట్ 4800.
4800.
సరే, ఓకే. అయితే మా ఇప్పుడు వెళ్ళేసి కొద్దిగా జాగ్రత్త చూసుకుంటూ, అన్న బండిలో వస్తారు కాబట్టి కొద్దిగా పిల్లలు నిదానంగా చూసుకుంటూ చూడ. ఓకే, సరే పండి అయితే.
ఓకే బ్రదర్, విలేజ్ల్లో ఎవరైనా సరే గొర్రెలైనా మేకలైనా పొట్టేలైనా కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్ నాకు కాల్ చేశారంటే మీకు పూర్తి డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. విలేజ్ల్లో అయితే మాట్లాడైతే ఇప్పిస్తాను. ఓకే బ్రదర్, వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.